అట్లా బోడిగా ఉండేది మాత్రమే. లతా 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 ఏడబడింది? ఏడా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు చెప్పినట్టే అన్నప్రాసనకు ప్రతి ఒక్క వస్తువు అయితే తీసుకొని వచ్చినాం. ఎందుకంటే మాకు కొన్ని కొన్ని తెలియదు. ఇప్పుడైతే చాలామంది ఏమంటున్నారంటే
వస్తువులు అంటే గుర్తుకొచ్చింది, ఆడ పైన బ్యాగ్లో ఉన్నాయి అవి తీయాలి.
అవి మళ్ళీ దిద్దానులే, కానీ నేను చెప్పేది ఏంటంటే వెండి గిన్నెలు తీసుకున్నాం, వెండి స్పూన్లు తీసుకున్నాం, వెండి గ్లాసులు తీసుకున్నాం,
సరే నువ్వు చెప్తాండు, నేను పోయి తీసుకుంటాను.
వెండి గ్లాసులు అయితే తీసుకున్నాం. మెల్లగా తీసుకోవాలి, అన్నీ పైన ఉన్నాయి, నీకు అందవు, కూర్చేసుకొని తీసుకోవాలి. అందుకే నేను కొద్దిసేపు అయినాక తీస్తా అని చెప్పిన. కాకపోతే చాలామంది ఏమన్నారంటే అవన్నీ అవాయిడ్ చేసి ఒక వెండి బౌల్ ఒకటే తీసుకుంటే సరిపోతుంది, అందుకనే నేను మళ్ళీ చెప్తాలే అని చెప్పినానబ్బా.
నాకు అందుతలేవు, తీస్తావా? సరే నేనే తీసుకుంటాను.
మళ్ళీ నేను తీస్తా అన్నప్పుడు తీసుకున్నాను. అయితే వెండి బౌల్ ఒకటి మాత్రమే తీసుకోండి, మరీ అవి చిన్నగా ఉన్నాయి కొంచెం పెద్ద సైజులో తీసుకోండి అని చెప్పినారు. అంటే నార్మల్గా ఇప్పుడైతే తీసుకుంటాం మనము, తర్వాత మనం వాటిని ఎక్కువ యూజ్ చేయం కదా, పిల్లలు చిన్నప్పుడు తిన్నారు అన్నట్టుగా మనము దాచుకుంటాం కాబట్టి అన్నట్టుగా కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే వెండి రేటు కూడా ఎక్కువ ఉంది కాబట్టి స్పూన్లు అవసరం లేదన్నారు. కాకపోతే గోల్డెన్ స్పూన్ మనం తీసుకోలేము కాబట్టి వెండి స్పూన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకోటి గ్లాసులో కొంచెం కొచ్చగా ఉంటుంది, కొంచెం ఇట్లా బోడిగా ఉన్నట్టు తీసుకోండి అంటే సేమ్ యాజ్ టీజ్గా అట్లా బోడిగా ఉండేది మాత్రమే. లతా లతా ఏడబడింది? ఏడా? నేను చెప్తాంటే నేను ఏడింటావు అబ్బా నువ్వు? అబ్బా ఏడ ఏడబడింది? ఏడనే? ఓయ్ ఏడ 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 చెప్పు చెప్పు. నేను చెప్తే ఏడింటావు నీ అబ్బా? నేను తీస్తా తీస్తా అంటున్నా కదా నేను. నీ అబ్బా చూడు ఇక రక్తం వస్తుంది. ఏది నీ అమ్మ చెప్తే ఒక్క రోజని ఒక మాట నింటే బాగుంటుంది. నీ అబ్బా ఆను ఆను అంత రక్తం అంత వస్తుంది. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నేను చెప్తే విన్నావా?
ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో అబ్బా. ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, రక్తం ఆగుతుంది. ఇట్లా పెట్టుకో బా. నీ అబ్బా. ఇది ఈ పెదవి కింద కరు. ఇటు పక్క. నీ అమ్మ, దానురా. నేను చెప్తే వినాలా? నీ అబ్బా. నేను తీస్తా తీస్తా అని చెప్తానా కదా. నీ అమ్మ, దిక్కుమాలిందానా. ఒకటి మంచిగా జరుగుతుంటే ఇంకొకటి చెడు చేస్తావు కదనే.